ఇట్లాంటి వాటిలల్లా ఏడ గుంతలు ఉన్నాయో అర్థం కాదు, ఏడ సైడ్ కొట్టుకొని పోతూనే ఉండు చూడు. అమ్మ ఈడ చూడు రోడ్డు ఎట్టుందో, రాయి ఇరికింది, ఇత్తలేదు. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇప్పుడు వచ్చేసి నైట్ అయితే ఇక్కడ బంక్ దగ్గర పెట్టి పడుకున్నాం. ఎర్లీ మార్నింగే అన్నయ్య అయితే నిద్ర లేపిండు అందరినీ. అక్కడ రెండు బండ్లు అయితే బయటికి వెళ్తున్నాయి. ఇప్పుడు అన్నీ కలిసి మళ్ళీ వెళ్ళిపోతున్నాం. ఈ సైడ్ కాపేద్దాం, వాళ్ళు బయటికి వెళ్ళంగానే బయలుదేరదాం. ఇక మొదలుగా మళ్ళీ రేపు నైట్ దాకా ఉరుకుడే ఉరుకుడు, ఉరుకుడే ఉరుకుడు. స్టార్ట్ చేసుడు స్టార్ట్ చేసుడే స్టార్ట్ అయిపోయింది అప్పుడే డౌన్ సెక్షన్. బ్రేక్లు బాగా ప్రెస్ చేయొద్దు, గేర్ మీద ప్రెషర్ పెట్టుకోవాలి. బండి మంచిగా ఊగుతుందో ఉయ్యాలు ఊగినట్టు అటు ఇటు. జనే పోతుంది ఏందల బండి అంతేనా? ఓ అన్నిటి గుద్ది మొత్తం ఐరన్ ఇరిగిపోయినాయి చూడు. ఓ అమ్మ,
అట్లా అనిపిరక
నేను ఫస్ట్ గేర్ వేద్దాం అనుకోని ఒకసారి రివర్స్కి వెళ్ళిపోయింది. నేను గేర్ కరెక్ట్ వేయలే, దమ్మదమ్మ దమ్మదమ్మ ఒకసారి అందుకో పికప్ అనుకొని ఒక ఫస్ట్ గేర్ వేద్దాం అనుకుని పోయి ఎమ్మటి రివర్స్కి వెళ్ళిపోయింది అది.
అదే అదే
అలాంటి గడ్డలల్లో ఎమ్మటే వెనకకు పోతుంది బండి, అందుకని ఎమ్మటే హ్యాండ్ బ్రేక్ వేసిన. హ్యాండ్ బ్రేక్ వేసేసి బాగా రేజ్ చేసుకోవాలి. దీనికి పికప్ ఒకసారి రేజ్ అందుకోదు. బాగా రేజ్ అయినప్పుడు బండి మూవ్మెంట్ వస్తుంది అన్నప్పుడు క్లచ్ వదులుకొని చిన్నగా అప్పుడు హ్యాండ్ బ్రేక్ తీస్తే బండి మూవ్మెంట్ అవుతుంది. మనం ముందే రేజ్ చేసుకుంటా క్లచ్ వదిలేమనుకో బండి వెనకకి వెళ్ళిపోతుంది హ్యాండ్ బ్రేక్ అయిపోతే. బ్రేక్ మీద కాలు పెట్టడానికి అవ్వదు కాబట్టి అప్పుడు ఎక్సలేటర్ ఇస్తుంటాం, క్లచ్ వదులుతుంటాం కాబట్టి బ్రేక్ మీద కాలు పెట్టడానికి అవ్వనప్పుడు ఈ బ్రేక్ వేసుకోవాలి. వేసుకొని తీసి అప్పుడు మూవ్ చేసుకోవాలి. పోతా ఉంటే పోతా ఉంటే మొత్తం మంచు స్టార్ట్ అవుతుంది, పొగ మంచు. ఇందాక చిన్నగా వచ్చింది, కొంచెం పెరిగింది, కొంచెం పెరిగింది, ఇక ఇక్కడ బందోబస్తుగా వస్తుంది. ముందే అద్దాలు సాపుకోలేవు, తుడుద్దామంటున్నాం బురద బురద అవుతట్టున్నాయి అని తుడవలేదు. మళ్ళీ ఇది పొగ ఒకటి వచ్చిందిగా మధ్యలో, మన ఎల్ఈ లైట్లు వేస్తే కనిపించదు పొగల, బంద్ చేసుకోవాలి. ఫోర్ ఇండికేటర్ వేస్తాం, మబ్బులల్లో ఫోర్ ఇండికేటర్ వేస్తే కనిపిస్తాయి ఆపోజిట్ వచ్చే బండ్లకి. అది కూడా బంక్ కాడ పెట్టుకున్న బండి కూడా వేసుకుంది. ఏదన్నా మన బండి బాగా హీట్ అయి పొగలు వచ్చినాయి అనుకో టైర్లల్లో, ఈ పొగ మంచులు అది అర్థమే కానట్టుంది. పొగలు వచ్చినాయి కూడా ఆ పొగలకి ఈ పొగలు కలిసిపోతుంది, కనపడదు.
కనపడలే.
ఇక ఆపుకొని టైర్లో హీట్ చూసుకోవాలి.
అది మనమే చూసుకోవాలి, ఆపుకోని.
బ్రేక్ లైన్ లూకనే హీట్ అయిపోయి ఫెయిల్ అవుతాయి. ఫుల్ కటింగ్ ఉంది, ఫుల్ డౌన్ ఉంది, ఓవర్ డౌన్.
రైట్ రైట్ కానీ
మీరు గుంత చూడు ఎట్టుందో, ఖరాబ్ ఉన్నట్టుంది ఇక్కడ నుంచి రోడ్డు అంతా. రోడ్డు అక్కడ ఎంత మంచిగా ఉందో ఇక్కడ అంత దారుణంగా ఉంది.
బుజ్జానే ఉన్నాడు కదా ఆ బండి అన్న, గిలాస్ ఉంటుందిగా, ఒక గిలాస్ తీసుకెళ్ళి ఆ గిలాసులో పోసుకొచ్చుకొని రన్నింగ్లో వెళ్ళేటప్పుడే తాగుతాడంట. ఎక్కువగా అయితే రన్నింగ్లో వెళ్ళేటప్పుడు బయట అయితే వెళ్ళి షాప్లో కూర్చొని ఛాయ్ తాగడంట, టైం వేస్ట్ చేయడంట. రన్నింగ్లో వెళ్ళేటప్పుడు ఏదైనా ఛాయ్ కొట్టు కనిపిస్తే గిలాసు తీసుకొని పోయి, ఇప్పుడు మన సైడ్ డ్రైవర్ ఉంటాడు కదా ఇంకో అన్న, ఆ అన్న వెళ్ళి ఆ గిలాసులో ఛాయ్ తీసుకొని వచ్చి పోషిస్తే తాగుతూనే ఉంటాడు అట్ట అట్నే. మూడో టోల్గేట్ మనం మేఘాలయ ఎంట్రీ అయిన తర్వాత. అయిందా మీది అప్పుడే ఆట మొదలైందా?
స్టార్ట్ చేసి ఇద్దరి
ఇద్దరికి ఏం పని లేదు ఇక, మంచిగా ఆడుతురు పాడుతురు మంచిగా ఎంజాయ్ చేస్తారు. మేము ఈ ఘాట్ రోడ్లలో టెన్షన్ టెన్షన్ పడుకుంటూ నడుపుతున్నాం. ఓ వంద రూపాయలు యాదన, వంద రూపాయలు తొందరగా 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 ఇవ్వాలి. రన్నింగ్లోనే చేసి వెళ్ళిపోతూనే ఉండాలి. పొగ మంచు చూస్తారు కదా, టోల్గేట్ అవతల సైడ్ అంతా పొగ మంచే. టోల్గేట్ పనిచేస్తలేనట్టుంది ఇది. ఆ టోల్గేట్ బంద్ ఉంది. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో రైట్ సైడ్లో బండ్లు చాలా ఆపుకుర్రు. టోల్గేట్ దగ్గర ప్లేస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి, మొత్తం ఘాట్ సెక్షన్ కాబట్టి ఘాట్ సెక్షన్లో ఏడ ఆపినా కానీ గుద్దుతాయి, వేరే బండ్లు వచ్చేసి అని భయం ఉంటుంది. ఆ భయం వల్ల పెద్ద పెద్ద హెవీ ట్రైలర్స్ అన్నీ ఇక్కడ రైట్ సైడ్లో చూడు, రెండు ట్రైలర్లు పెద్దవి.
మనసు ఇంకా ఎక్కువ అయిపోతుందిగా.
మనసా మనసేందే నీ మనసా నా మనసా? మనసు అంట, మనసు మనసు పెరుగుతుందిగా అంట.
సరే
ఏ మనసు పోయిందే. కొండల మీద ఎట్లా కనిపిస్తున్నాయో నా ఆకాశంలో ఉండే మేఘాలన్నీ కూడా మా కొండల మీద కనిపిస్తాయి.
ఆ రోడ్డు
ఇదంతా ల్యాండ్ స్లైడ్ జరిగి ఆ కాలువలోకి వెళ్ళిపోయింది. ఈ టైంకి బయలుదేరినా నిన్న ఆరు గంటలకి, ఇంకా ఒక గంట అయితే నిన్న టైం అయింది అనుకున్నావు ఎప్పుడన్నా మేఘాలలో పోతాని?
ఏ నేను ఎప్పుడు అనుకోలే అయ్యా, ఎప్పుడు అనుకోలే.
అనుకోలేదా? నేను అనుకున్నాను నేను తీసుకుపోతాను. చూడు మూడు బండ్లు ఆపిరి, ఓవర్లోడ్ కొడతాయి ఈ బండ్లు, టిప్పర్లు
చేయి కానీ
వస్తానేమో ఒక్కసారి వస్తాయి బండ్లన్నీ. నైట్ మొత్తం అక్కడ జామ్ అయిపోయి బండ్లు బయలుదేరలేవు. ఓ ఇప్పుడు అన్ని బస్సులన్నీ ఒక్కసారి బయలుదేరుతున్నాయి చూడరు. ఇవన్నీ గౌహటి పోవాలంట నైటే, మిడ్ నైట్ గౌహటిలో ఉండాలంట. ఇప్పటిదాకా టైం పట్టింది నైట్ పోయే బండ్లు, ఇప్పటిదాకా టైం పట్టింది ఆ ట్రాఫిక్ జామ్లో. బండ్లన్నీ జామ్ అయిపోయి మొత్తం బస్సులన్నీ ఇప్పుడు వెళ్తున్నాయి నైట్ వెళ్ళాల్సినగా. కంటిన్యూ బస్సులో వస్తున్నాయి. నిన్న మొత్తం లారీలు కనిపించినాయి, ఇవాళ బస్సులు కనిపిస్తున్నాయి. ఇక ఇక్కడ చూడు ఎట్టుందో రోడ్ అంతా.
ఎంత ఖరాబ్ ఉంది ఆ రోడ్డు.
ఓ నాయన ఓ నాయన ఓ నాయన, ఎంత ఘోరంగా ఉందండి, పెద్ద గుంతలు. చిన్న నైట్ నుంచి తెల్లారిందిగా ఏదన్నా. రెండు మూడు కిలోమీటర్లు అయితే కిందికి పోదాం అనుకున్నా కానీ యాభై కిలోమీటర్ల దాకా మనం ఏడ పోతాం? నై జా సక్తేనా చెల్లికే?
नहीं नहीं बहुत लंबा जाम.
బౌత్ లంబా, చాలా దూరం ఉందంట. కొంచెం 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 మూవ్ అవుతున్నాయి బండ్లు. ఇది ఒక్కటి దాటేస్తే ఈ యాభై కిలోమీటర్ డౌన్ దిగేస్తే మనకి ఎంత టైం పడుతుంది అనేది చెప్పొచ్చు అంటే ఈజీగా. ఇది ఒక్క దగ్గరనే జామ్ అంట. దూరంలో కనిపిస్తున్నాయి కదా రెండు బండ్లు, హైటు ఎల్లో కలర్ పట్టా కట్టుకుని హైట్ ఉన్నాయి కదా, అవి ఎనభై టన్నులు వేసుకెళ్తారంట, డెబ్బై నుంచి ఎనభై టన్నులు. అయితే డబ్బులు కట్టేసి ఓవర్లోడ్ వేసుకెళ్తారంట. ఆ ఓవర్లోడ్ బండ్లు చేయబట్టే మనకి ట్రాఫిక్ జామ్ అంట. అంటే ఇక రోడ్డు బాగుండదు కాబట్టి టైర్లు తిరిగేసి ఆ గుంతలలో దిగిపోతాయి ఎనభై టన్నులు వేసిన బండ్లు. ఆ బండ్ల వల్లనే మనకి ట్రాఫిక్ జామ్ ఏర్పడుతుంది. పై నుంచి కింది దాకా, ఆకాశం నుంచి కింది దాకా మొత్తం సేమ్ ఒకటే కలర్ అయిపోయింది. మొత్తం భూమికి ఆనుకొని ఉన్నాయి మేఘాలన్నీ. ఇక్కడ చూడు బండలు,
మొత్తం కట్ చేసారు.
బండలాగానే కనిపిస్తాయి కానీ అదంతా మట్టే,
మట్టి కాదు అది.
మట్టేనే అట్నే కనిపిస్తాయి బండలాగా. కానీ మొరం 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 మట్టి.
కాశ్మీరం రాయి అనుకుంటున్నా.
ఆ పట్టలు కట్టినాయి అన్ని ఓవర్లోడ్ బండ్లే, పెద్ద పెద్ద పట్టలు కట్టినాయి.
ఎంత ట్రాఫిక్ జామ్ అయింది నిన్న రాత్రి.
ఈ మధ్యలో రెండు అయితే ఎనభై టన్నులు, అవి అయితే ఇంకా నలభై టన్నులు యాభై టన్నులు వేసినవి ఉంటాయి. కానీ లైన్ కనిపిస్తుంది కదా, ఈ నుంచి మొదలు పెడితే ఆడి దాకా అట్టనే మొత్తం కింది దాకా ఉంటుంది, యాభై కిలోమీటర్ల వరకు లైన్.
ఏది
ఏమైందే రాయి ఇరికినా ఏడా? మరి ఈ గుంతలలో వస్తే ఇదే బాధ, రాళ్ళు ఇరికితే అవి ఇరికితే అంత ఆగం ఉంటుంది. ఓ రాయి ఇరికింది వచ్చింది.
పైనే ఉంది.
ఓ అక్కడ బండి చూడు, ఏదన్నా ఇంత పెద్ద లైన్లో కూడా ఓవర్టేక్ చేస్తుంది చూడే సైడ్కి వచ్చి.
ఆయన ఒకటే చేస్తాడు.
మొత్తం దుమ్ము పట్టింది, అంతా బురద బురద.
మరి
ఆ బురద నీళ్ళలో వచ్చేసరికి బండి రూపురేఖలే మారిపోయినాయి, అసలు దరిద్రంగా అయిపోయింది మొత్తం అంతా.
ఈ బండి ఆ బండి మొత్తం
పాన్ తిని అటు సైడ్ ఉంటుంది పాన్ తిని, ఇక్కడ కూడా ఉన్నది కానీ ఇదంతా.
ఒకళ్ళు పందినే మొగోళ్ళే లేరు మన బండిలే.
నువ్వు తింటావు కానీ పాన్లు. ఇయ్యను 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 ఇప్పుడు
గుట్కలు తిని గుట్కలే అయ్యా.
ఇయ్యను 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 ఇప్పుడు ఇయ్యను. స్టార్ట్ అయినాయి మళ్ళీ బండ్లు. దగ్గర దగ్గర ఒక అర్ధ గంట అయినాం, అర్ధ గంట తర్వాత మళ్ళీ బండ్లు స్టార్ట్ అయిపోయినాయి. ఈకి ఇట్లా ఎక్కి మళ్ళీ ఇట్లా కిందికి ఇట్లా దిగి మొత్తం డౌన్ దిగిన తర్వాత లాస్ట్ ఎండింగ్ డౌన్ దిగేటప్పుడు మాత్రం దారుణంగా బ్రేకులు కూడా ఆగవంట, వెళ్ళిపోతుంట రాసుకుంటూ వెళ్ళిపోతుంట టైర్లు సప్పని ఇట్లా మొత్తం ఇట్లా కిందికి ఉంటుందంట, ఇట్లా కింద కనిపిస్తుంట రోడ్లన్నీ. మనం పైకి ఎక్కుతాం కదా, పైకి ఎక్కినప్పుడు కింద మనం దిగేది ఉంటుంది కదా, దిగే రోడ్డు కింద ఇట్లా కనిపిస్తుందంట. వెళ్ళిపోవాలా ముందుకు రాని ముందుకు రాని అంటుండగా. అమ్మ ఇక్కడ చూడు బ్రిడ్జ్ అంతా ఖరాబ్ అయిపోయింది. అవతల సైడ్ బండి వస్తుంది, అవతల సైడ్ బండి అట్నే ఆగింది రైట్ సైడ్లో.
అదే
ఈ లెఫ్ట్ సైడ్లో కట్టు కట్టలేదు బండ్లు. ఈ బండి వెళ్ళేటప్పుడు ఆ బండి కట్టు కాదు ఇక అసలే, రాళ్ళు రప్పలు వేసిర్రు అయ్యా. చిన్న ఒక్కొక్క బండి ఒక్కొక్క బండి ఇట్లా బయలుదేరి వస్తున్నాయి. ఇవన్నీ వెళ్ళిపోయిన తర్వాతనే మన బండ్లు వెళ్తాయి. ఇంకొస్తూనే ఉన్నాయి, అయిపోయినాయి అనుకున్నాను బండ్లు కానీ అయిపోలే. మనోళ్ళు అక్కడ వెనకాల రెండు బండ్లు మూడు బండ్లు వెనకాల ఉన్నారు, మనకు సైడ్ ఇచ్చేసారు, మన బండిని ముందు పోమని చెప్పేసి పంపించేసారు. వేరే వాళ్ళు అంతలోపే మధ్యలో వచ్చి ఇరికిచ్చేసారు. అవతలేరు అస్సలు, మధ్యలో వచ్చి సందులో ఇరికిస్తా ఉన్నారు బండ్లని ఇంతంత గ్యాప్ ఇస్తే. చాలా దారుణంగా ఉన్నాయి అన్నమాట ఈ రోడ్లు అయితే. ఎట్లా వస్తున్నాయో బండ్లు అయితే ఓవర్లోడ్ వేసుకొని. ఈ వెళ్ళే బండ్లు అన్నీ కూడా ఎంటీ బండ్లు వెళ్తాయి.
ఎంటీ వెళ్ళిపోయి లోడ్ వేసుకొని ఫుల్ లోడ్ వేసుకొని వస్తాయి. ఎనభై టన్నులు ఎనభై ఐదు టన్నులు లోడ్ వేసుకొని వస్తాయంట. ఓన్లీ ఎంఎల్ బండ్లే, మేఘాలయ బండ్లే. అట్లా అక్కడ అయిపోయింది బండి. టర్నింగ్ ఉంది కాబట్టి బండ్లు కట్టు కావు, అక్కడ ఆపేసుకురు అట్నే. ఓ సైడ్ కొట్టుకొని పోతూనే ఉండు చూడు. ఎక్కడ పోతావు అనయ్య? పోతాడు అక్కడ వచ్చే బండ్లకు మధ్యలో అవి పోనీయకుండా చేస్తాడు, జామ్ చేస్తాడు ముందర పోయి. ఇది కూడా ఓవర్లోడే ఉన్నట్టుందిగా, మూవ్ అవుతున్నాయి బండ్లు. చలో
Right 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 right.
అమ్మ, ఈ బురద రోడ్లల్లో ఇట్లా పోతే టైర్లు ఉంటాయి, టైర్లు ఊకనే ఖరాబ్ అయిపోతాయి అన్నీ.
అదే అంటే
ఇంకా పాత టైర్లు ఉన్నాయైతే పగిలిపోతాయి కూడా.
పోతాయి.
కొత్త టైర్లు జర మన మంచిగా ఉన్నాయి కాబట్టి ఓకే. మనం ఇంకా ఆ పాత టైర్లు అట్నే వేసుకొని వస్తే ఈ పాటికి పంచర్ అవ్వు, ఏమన్నా ఒకటి ఘాట్ రోడ్లో పని పెట్టు, మామూలుగా ఉండపో మన పరిస్థితి దారుణంగా ఉండు సిచ్యువేషన్.
పంపితే ఇబ్బంది పడదు, చాలా ఇబ్బంది పడదు.
మామూలు ఇబ్బంది కాదు. అది ఓవర్లోడ్ బండే, ఓవర్లోడ్ బండి అయినా చూడు ఎట్లా సైడ్ కొట్టుకొని పోతుందో. మెయిన్ వాటి వల్లనే ఈ ఘాట్ రోడ్లో ట్రాఫిక్ జామ్ అంటే. ఆ బండ్లు కనుక కరెక్ట్ లోడ్ వేసుకొని పాసింగ్ లోడ్ వేసుకొని పోతే ఎట్లాంటి ట్రాఫిక్ జామ్ ఉండదు, హాయి వెళ్ళిపోవచ్చు అన్ని బండ్లు. మేఘాలు చూస్తారు కదా ఎట్లున్నాయో మన కొండల మీద, ఎంత ప్రశాంతంగా ఉంది ఇక్కడ వాతావరణం అయితే, ఎంత బాగా అనిపిస్తుంది. ఆసమ్ లొకేషన్స్, ఆసమ్ లుక్ అసలు. రోడ్ అంతా పెద్ద గుంతలా ఏర్పడి వాటర్ అక్కడి నుంచి వచ్చినాయి ఇక్కడి నుంచి వచ్చినాయి అన్ని మధ్యలో జామ్ అయిపోయి పెద్ద ఒక కాలువలాగా ఏర్పడ్డది ఆడ. ఇక్కడ చూస్తారు కదా ఎంత దారుణంగా ఉందో, గుంత దారుణంగానే ఉంది, వాటర్ కూడా అట్లనే దాని తగ్గట్టే జామ్ అయిపోయినాయి. ఇట్లాంటి వాటిలల్లో ఏడ గుంతలు ఉన్నాయో అర్థం కాదు, ఏడ రాళ్ళు ఉన్నాయో అర్థం కాదు. పెద్ద రాళ్ళు కొచ్చ ఉన్న రాళ్ళు ఎక్కినాయి అనుకో ఆ గుంతలో తెలియక మనం ఆ టైర్ ఎక్కించినాం అనుకో మనకు కనిపించదు కాబట్టి టైర్లు బ్లాస్ట్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటాయి. చూసారు కదా, డేంజర్ అసలు ఇలాంటి వాటిలల్లో ఎక్కడ ఏమున్నాయో కూడా అర్థం కావు. అన్న వాళ్ళ బండ్లు వస్తున్నాయి, బుజ్జన్నయ్య బండి, దాని తర్వాత రాజన్నయ్య బండి వస్తుంది. యాక్చువల్గా బుజ్జన్నయ్య ముందు వెళ్ళిపోతాడు దమ్మదమ్మ, కానీ మన బండి కోసమని ఆయన ఆపేసిండు అక్కడ. ఇంకా పోతూనే ఉన్నది లైను, వెనకాల అయితే పెద్ద పెరుగుతూనే ఉంది లైన్, ఇంకా బండ్లు పెరుగుతూనే ఉన్నాయి. వంద బండ్లు పోయి రెండు వందలు, రెండు వందలు పోయి మూడు వందలు. సైడ్ కొడతానికి వస్తుండు చూస్తురుగా మన రాజన్న బండి సడన్గా తెచ్చిపెట్టిండు అన్న. ఇప్పుడు ఇది ఎట్లా అంటే మనం హ్యాండ్ బ్రేక్ వేసుకొని వదలాలి, బాగా రేజ్ చేసుకొని బండి కరెక్ట్ పికప్ అందుకుంటుంది అనే టైంలో ఇట్లా బాగా ఇంజన్ హీట్ వేడయ్యి ఫోర్స్ వస్తుంది, దాని పవర్ వచ్చింది అన్నప్పుడు హ్యాండ్ బ్రేక్ తీసేస్తే మూవ్ అవుతుంది. టైర్లు బురదల రాసినాయి కొన్ని జారి, రాళ్ళు చూసిరుగా కొన్ని బండ్లు వెనకకు వచ్చేస్తాయని చెప్పేసి అట్లా ఓట్లు పెడతారు, రాళ్ళు పెట్టి మూవ్ చేస్తారు. కరెక్ట్ కొంచెం గడ్డలు ఉంది కాబట్టి మళ్ళీ ఇది గడ్డ ఎక్కంగానే మళ్ళీ ఆడ దిగుడు ఉంది. రైట్ సైడ్ బండి ట్రబుల్ ఇచ్చింది ట్యాంకరు, ఆ ట్రబుల్ ఇవ్వడం వల్ల ఆ బండ్లన్నీ అట్నే ఆగిపోతున్నాయి.
టైర్ టైర్ పలిగింది.
లిఫ్ట్ది పంచర్ అయిపోయింది టైరు.
అమ్మ ఈడ చూడు రోడ్డు ఎట్లుందో, ఇలా అయితే స్పీడ్గా అస్సలు పోవద్దు.
ఎటు మంచిది, ఇది లెఫ్ట్ కట్ చేయి.
లెఫ్ట్ కట్ చేస్తే నేను మధ్యలో వేసుకోవాలి ఓన్లీ.
అదే మధ్యలో చేసుకోమంటున్నా. అదే
ఒక్క ఎంత పెద్దగా ఉంది చూడు.
అది కూడా మంచిది.
అమ్మ ఇది ఎంత దారుణంగా ఉన్నాయి చూస్తారు కదా రోడ్లు అసలు. టర్నింగ్స్ బండి మొత్తం ఒక్క సైడ్ అయిపోతుంది. నాకైతే అసలు ఫస్ట్ గేర్ లెక్కిస్తున్నా, నాకు ఇట్లా వంగితేనే అట్లా అనిపిస్తుంది నాకు. ఫస్ట్ ఎంత దారుణంగా ఉన్నా నడుపుతా కానీ బండి మొత్తం ఒక సైడ్ వంగుతుంది,
పడిపోతాడు
ఒక సైడ్ పడిపోతట్టే. అదే జామ్ లేకపోతే బండ్లు ఎట్లా వస్తాయి అనుకున్నావు, ఓవర్ స్పీడ్లు వచ్చేస్తాయి. టర్నింగ్లు కొట్టుకుంటా అటు ఇటు అటు ఇటు మలుపుకుంటా పాము మెలకలు తిరుగుకుంటా టర్నింగ్లు కొట్టుకుంటూ వచ్చేస్తాయి. అట్లా వచ్చిన బండ్లు ట్రబుల్ ఇస్తాయి. ఇప్పుడు ఇక్కడ మొత్తం జామ్ ఉన్నాయి కాబట్టి చిన్నగా వెళ్తున్నాయి కాబట్టి ఏ ఇబ్బంది లేదు. ఇంతసేపు అటు సైడ్ బండ్లు వచ్చినాయి, ఇప్పుడు ఇటు సైడ్ బండ్లు వదిలేసారు కాబట్టి వెళ్తున్నాయి. మళ్ళీ కొంచెం దూరం పోగానే మళ్ళీ జామ్ అయిపోతుంది.
పోతుందేమో లోయ.
ఓ అమ్మ అక్కడ నిన్న లాస్ట్ వీడియోలో ఎట్లున్నది, లోయలో పడిపోయింది బండి.
అదే
ఎంటీ బండి వెళ్తుంది, ఎంటీ బండే ట్రబుల్ ఇచ్చింది. పాత బండ్లు ఉంటాయి కొన్ని, ఆ పాత బండ్లే ట్రబుల్ ఇస్తుంటాయి ఎక్కువగా. ఈ గుంతలలో చూడు రాళ్ళు కూడా ఎంత దారుణంగా ఉన్నాయి కొచ్చగా. రోడ్లు ఖరాబ్ అయిన ప్లేస్లల్లో రాళ్ళు కొచ్చ కొచ్చగా ఉన్నాయి. అవి టైర్లు కుచ్చుకొని కుచ్చుకొని ఏమవుతుంది, టైర్లు కొంచెం ఎయిర్ వచ్చినట్టు అయిపోయి పగిలిపోతాయి కూడా. నదులలో నీళ్ళు వారినట్టు వారుతున్నాయి కొండల మీద పొగలు. ఇలాంటి ప్రదేశాలలో ఉంటారు వీళ్ళు చూసినావానే ఎంత మంచిగా కొంచెం ముచ్చట పెట్టుకుంటారు హాయిగా రోడ్డు మీద కూర్చొని. ఈ ల్యాండ్ స్లైడ్లు అవి జరిగినప్పుడు మరి వీళ్ళు కొట్టుకపోతాయి అన్నీ. చాలా డేంజర్గా కింద కట్టుకురు చూడు కర్రలు పెట్టి.
లోయల
లోయలలో ఇట్లా స్లోప్ ఉంటుంది కదా, స్లోప్కి కింద కర్రలు పెట్టి పైన చెక్కలతో కట్టుకుర్రు.
ఎదురు
ఇప్పుడు ఇది ఉందా, ఈ స్లోప్ ఉంది.
ఎదురు బొంగులు వేసి
ఈ స్లోప్ ఉన్నప్పుడు ఏం చేస్తారు, ఇటు మొత్తం పిల్లర్లు వేసేసి దాని మీద ఇట్లా స్లాబ్ లాగా పోసి బల్లపరుపుగా చేసి దాని మీద ఇల్లు కట్టుకుంటారు. అది డేంజరే కానీ అయినా వాళ్ళు ధైర్యంగా ఉంటారు ఈ ప్లేస్లలో, అంటే గ్రేటే అసలు. ఇంకా వాళ్ళ జీవనాధారం ఇక్కడనే, పుట్టి పెరిగింది ఇక్కడనే, వాళ్ళ తాత ముత్తాతల కాలం నాటి నుంచి ఇక్కడనే ఊరు కాబట్టి ఇక వాళ్ళకి అలవాటు అయిపోయింది ఈ వెదర్ ఈ కల్చర్ అంతా. మా చేపలు కూడా అమ్ముతుర్రు ఇక్కడ బాగానే. ఏడ కనిపించలే చేపల మార్కెట్, ఈడ కనిపించింది నాకు చేపల షాప్. ఏడ చూసినా చికెన్ షాప్ మటన్ షాపే కనిపిస్తుంది కానీ చేపలు ఏడ కనిపించలే. ఆ వాటర్ అయితే మొత్తం బ్లూ కలర్లో ఉన్నాయి.
మొత్తం గుట్ట జాలు అయ్యి జాలు నీళ్ళు
మొత్తం ఒక దగ్గర అంటే ఏమో కానీ మొత్తం కాలువ కాలువ నీళ్ళే అట్లున్నాయి.
అంత పెద్ద కాలువ నీళ్ళు అట్లా ఉన్నాయి.
ఇక్కడైతే చాలా దారుణంగా ఉంది టర్నింగ్. టర్నింగ్ దగ్గర పెద్ద గుంత, పెద్ద లోయలు, చిన్న సొరంగ మార్గం. ఇక్కడ కూడా జామ్ అయిపోయినాయి బండ్లు. అక్కడ నుంచి ఇక్కడ దాకా ఉన్నాయి. ఇక్కడ నుంచి మళ్ళా అక్కడ చూస్తారు కదా ఆ బ్రిడ్జి పై నుంచి అవతల మనం ఇందాక వచ్చిన రోడ్ అంతా కూడా ట్రాఫిక్ జామే. ఇక్కడ లోయ చూస్తారు కదా కాలువ, ఆ కొండపై నుంచి వచ్చిన వాటర్ అంతా ఇట్లా వెళ్ళి ఈ కాలువలో కలుస్తున్నాయి. ఈ కాలువ పక్కన కొండ చూడు ఎంత మంచిగా ఉందో, బండరాళ్ళు. బుజ్జనే బండి మంచిగా ఉంది కదా పేరు బుజ్జనే అని.
ఇది మన బండి, ఇది రాజన్నయ్య బండి. ఓ నాకు గుద్దు చూస్తారు కదా ఎంత పెద్దగా ఉంటుందో. చిన్న సైడ్ నుంచి వెళ్ళిపోతున్నాయి చిన్న బండ్లు అయితే. పెద్ద బండ్లు అయితే ఏ సైడ్ నుంచి పోయినా కానీ ఇటు ఒరుగుతుంది. ఇలా నుంచే పోయినాం మేమైతే. ప్రాబ్లమ్స్ ఏమన్నా రాకుండా ఎమ్మటెమ్మటే ఏదైనా వాటర్ పోసుకోవడం, రేటర్ వాటర్ పోసుకోవడం, ఆయిల్ చెక్ చేసుకోవడం, ఇట్లాంటి ఆగిన ప్లేస్లలో అన్ని చెక్ చేసుకుంటూ ఉంటారు అనమాట. చూడు ఎంత మంచిగా అనిపిస్తుందో లొకేషన్ ఈ నుంచి చూస్తే. కొండ పక్కనే బండ్లన్నీ పెద్ద లైన్ ఆగినాయి బ్రిడ్జి దగ్గర. వామ్మ ఈ వాటర్ చూడరు, వావ్. బండ్లు చూస్తారు కదా, ఇక్కడ నుంచి మొదలు పెడితే అక్కడెక్కడో ఆ పై దాకా. No stopping zone, no parking zone, no litter zone. కానీ మరి ఇక్కడ జామ్ అయిపోయినాయి కాబట్టి ఆపాల్సి వచ్చింది. ఏమైంది అదనా, ఏం చేస్తున్నావు? దీర్ఘంగా ఆలోచిస్తున్నావు ఫోన్లో చూసుకుంటా.
సిగ్నల్ లేదుగా,
సిగ్నల్ లేదు మరి ఇక్కడ, ఫోన్లు రావు, ఫోన్లు పోవు.
ఒక్క పాయింట్ కూడా ఒక్క పాయింట్ కూడా లేదు.
మీ లవర్తో మాట్లాడాలంటే కష్టంగా ఉన్నట్టుందిగా.
అదే వచ్చిందిగా, అదే వచ్చిందిగా.
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా.
మాట్లాడితే టైంపాస్కి ఇప్పుడు అని నేను అనుకుంటే
అమ్మా
మరి ఏమనుకున్నావు?
గర్ల్ ఫ్రెండ్ ఫోటో చూపి మీ లవర్ది.
మా లవర్ది ఇక సెల్ పని చేస్తలేదు మొత్తం, ఇక్కడ ఏం పని చేస్తలేదు.
అంతేనా? ఎంత ఉంటుంది ఏజాం అది?
ఇరవై ఐదు సంవత్సరాలు, ఇరవై నాలుగు సంవత్సరాలు.
వామ్మ నీకు యాభై ఐదా ఒక ఇరవై ఐదా?
మరి ఏం చేస్తాం,
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను.
బాగానే పడ్డదేమో నీకు. నీ స్టైల్ చూసా, నీ పనులు చూసా, నీ ఏజ్కి నీకు లవర్ అయ్యా ఇప్పుడు.
మరి అట్లా ఉంటుంది. యాది మోడల్ అంటే అట్లా ఉంటుంది. ఏమో ఏమైంది, ఏజ్ ఏమైంది మరి? ఇట్లా కూర్చొని ఇట్లా లేవాలి,
అమ్మా పర్రం అనాలే.
ఇట్లా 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 లేవాలి.
వామ్మ వాయ్యా ఇంత స్ట్రాంగ్ ఉన్నావేంది నువ్వు?
మరి ఏమనుకున్నావు, ముసలి అనుకున్నావు?
ఏ ఉండాలి అయితే, అంత స్ట్రాంగ్ ఉన్నావు కాబట్టి ఉండాలి నీకు.
మరి అట్లా లేవాలి.
ఎట్లా ఎక్కుతున్నావు చూస్తురుగా బండ్లు ఈడ మొత్తం ఖరాబ్ అయింది, గిర్ర గిర్ర తిరుగుతున్నాయి టైర్లు.
ఇంకా
ఇలా చూడు ఎంటీ బండ్లు ఇవన్నీ, ఇంకా లోడ్ బండ్లు అయితే అసలు అన్ని టిప్పర్లో వస్తున్నాయిగా.
అన్ని పర్లే.
దీని వీల్ క్యాప్ చూడు ఎంత మంచిగా ఉన్నాయో స్టైల్గా. అదే రెండు హౌసింగ్ ఉంటాయి కాబట్టి రాస్తున్నాయి టైర్లు. ఇది లోడ్ బండి, ఎక్కాలి ఎక్కాలి. ఓ మా కారు గిట్టొస్తుంది, చిన్న బండి. అమ్మ అమ్మ కింద తగులుతట్టే ఉంది అది, ఎక్కుతలేదు ఎక్కుతలేదు ఎక్కుతలేదు.
దాని పక్కన మొత్తం పెద్దగా మట్టి కొండ చాలా పెద్దది ఉందన్నమాట. అది ఊకే ల్యాండ్ స్లైడ్ బాగా జరుగుతట్టుంది. ఆ రోడ్డు నుంచి పోవడానికి కోసం ఇక్కడ పక్కన కాలువ ఉంది, ఆ బ్రిడ్జ్ చేసి మళ్ళీ ఇటు సైడ్ దారి తీసిర్రు. దాని పక్కనే ల్యాండ్ స్లైడ్ జరుగుతుంది, పెద్ద కొండ. ఇది చూసిరుగా ఈడ కూడా పెద్ద కొండ ఉంది. దానిలాగానే ఆడ పక్కన కొండ అంతా మట్టి జారుతుందని చెప్పేసి ఆడ ఆ టన్నల్ లాగేసిర్రు అనమాట. ఆ టన్నల్కి మట్టి వచ్చిందనుకో ఆ టన్నల్ పైనుంచి వెళ్ళిపోతుంది, ఇక ఆ కింది నుంచి బండ్లు వెళ్ళిపోతాయి, ఆ మట్టి అంతా ఈ కాలువలో పడిపోతుంది. అదే టన్నల్ లేదనుకో రోడ్డు మొత్తం బ్లాక్ అయిపోతుంది, ఆడి వరకు రోడ్డు బ్లాక్ అయ్యి బండ్లు అన్నీ పోకుండా అయిపోతుంది. ఇది ఒకటే రోడ్డు ఉందన్నమాట. ఇది చాలా దారుణంగా ఉన్నాయి ఈ రోడ్లు. ఏదో చిన్న మిస్టేక్ జరిగిందనుకో, ఏదైనా బ్రిడ్జ్ కూలడం లేకపోతే ల్యాండ్ స్లైడ్ జరగడం ఏదైనా జరిగిందనుకో కొన్ని వేల బండ్లు ఆగిపోతాయి. ఇప్పుడు మామూలుగా చూస్తారు కదా ఎన్ని ఎంతసేపు ఆగాల్సి వస్తుందో, ఒక్కొక్క చోట అర్ధగంట అర్ధగంట ఆగాల్సి వస్తుంది. ఒక ఇరవై బండ్లు పంపిస్తుర్రు, మళ్ళీ ఇరవై బండ్లు ఇవి పంపిస్తుర్రు. చాలా ఘోరం అసలు. ఈ రోడ్లో వచ్చినాం అనుకో చాలా రోజులు టైం పడుతుంది మనకి. ఒక ట్రిప్ అయిపోయేసరికి మన మనం రిటర్న్ మళ్ళీ మన ఏరియాకి వెళ్ళేసరికి వన్ అండ్ హాఫ్ మంత్ పట్టొచ్చు, వన్ మంత్ పట్టొచ్చు కంపల్సరీ ఇక్కడికి లోడ్ తీసుకొస్తే. రోడ్లు కూడా డేంజర్గా ఉన్నాయి, ఘోరమైన రోడ్లు. ఇలాంటి రోడ్లలో టైర్లు ఈజీగా ఖరాబ్ అయిపోతాయి. ఇంకో టర్నింగ్ దగ్గర ఆయన బండ్లన్నీ మళ్ళీ ఈ ట్యాంకర్లో చిన్న ట్యాంకర్లలో ఏది ఉండదు అనమాట. బండ్లు ఆపుడు ఉండదు, పైసలు ఇచ్చుడు ఉండదు, చెక్ పోస్టులలో ఆపుడు ఉండదు. ఏమైనా వాళ్ళు దూసుకెళ్ళిపోతురు ఇట్లా ఊకే సైడ్ కొడుతుర్రు, మధ్యలో ఇరికిస్తారు, సైడ్ కొడుతుర్రు, మధ్యలో ఇరికిస్తారు. ఈ ఓవర్లోడ్ బండ్లు కూడా అంత ఓవర్లోడ్ వేసుకొని కూడా డౌన్లల్లో పోయి మధ్యలో ఇరికిస్తారు. మరి అంతగానో ఓవర్లోడ్. వాటికి పట్టీలు ఇట్లా కట్టిస్తుర్రు, కట్టించి దానిపైన మళ్ళీ ఆ పట్టీల పైన కూడా ఇంకెక్కువ వేస్తుర్రు లోడు. ఇంతసేపు ఆగినాయి బండ్లు, ఒక అర్ధ గంట పైన ఆగినాయి. అంత లోపలనే అన్నం వండేసిండు ఏదన్నా, వేడి వేడి అన్నం రెడీ. బా పొగలు వస్తున్నాయి. అందరికి వండాడు ఇక, అన్న వాళ్ళకి మనకి వెనకాల బండి అన్న వాళ్ళకి. నేను ఒక కునికేసిన దీన్ని మేము మెత్తేసుకొని ఓ పోతున్నాయి పోతున్నాయి, మళ్ళీ దమ్మ దమ్మ లేసినాం. రోడ్డు చూడు ఎట్లుందో, ఇంకా ఘోరంగా అవుతుంది పోతా ఉంటే. బాగానే వచ్చినాయి బండ్లు, అక్కడ సైడ్ బండ్లు వంద బండ్ల దాకా వచ్చినాయి బాగానే, వంద బండ్ల పైననే వచ్చినాయి. టిప్పర్లే ఉన్నాయి, ఒక ముప్పై నలభై టిప్పర్లు ఉన్నాయి అలా. ఇంకో వర్షం చినుకులు పడుతున్నాయి మళ్ళీ, ఎప్పుడు వర్షాలు వచ్చేది తెలియదు. ఈ మేఘాలయ మొత్తం ఇంతేనంట. ఇంకొక అరవై కిలోమీటర్లు డెబ్బై కిలోమీటర్లు పోతే మనం ఇది దిగేసి కొంచెం ముందుకు వెళ్తే మేఘాలయ కంప్లీట్ అయిపోద్ది. టైం అయితే పదిన్నర అవుతుంది. ఇది మనం మామూలుగా ఇది దిగేసరికి ఎంత టైం అవుతుంది చూడాలి, పది నలభై అవుతుంది. యాక్చువల్గా ఈ ప్లేస్కి వచ్చేసి మనం పది గంటలకు వచ్చినాం, ఆడ ఆపిన నలభై నిమిషాలు అయింది ఈడ. అంతకుముందు ఆడ ఆడ ఒక పదిహేను ఇరవై నిమిషాలు అయింది. ఇట్లా ఆగుకుంటూ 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 గంటలు గంటలు టైం వేస్ట్ అయిపోతుంది. మళ్ళీ పదిహేను నిమిషాలు ఆగినాయి, మళ్ళీ పది నిమిషాలు ఆగుతున్నాయి, మళ్ళీ పది నిమిషాలు ఆగుతున్నాయి. నువ్వు అయితే లేదండి బండి కరెక్ట్ గాడాలనే నేను ఓ అరే గేర్ మారుదామనే లోపు మూవ్ అవుతలేదు బండి. మొత్తం బురద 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 అయింది రోడ్ అంతా. ఇంతసేపు వచ్చినాయి అయ్యా బండ్లు అయితే, గుట్ట సాటుకుండేసరికి ఎండపొడ కొట్టలేదు ఇంతసేపు, ఇప్పుడు కొడుతుంది ఎండపొడ. బాగానే బండ్లు వదిలిపెట్టిర్రు, మళ్ళీ జర ముందరు పోగానే మళ్ళీ ఆపేస్తారు. ఓవర్లోడ్ బండి ఇట్లనే ఇక మొత్తం. ఆ చూడు ఆ పట్ట ఇట్లా గూడు కట్టినట్టు క్యాబిన్ పైన బొగ్గు మన ఈ క్లింకర్ ఇవి ఉంటాయిగా అయ్యా లోన్లు, అంత లోడ్ వేస్తే ఉంటా అది బండి.
తల్లి రేపు పొద్దుగాలనే షెడ్ పోవాలి. కొడతారు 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 పక్క ఇక బండ్లని. ఇక కొన్ని పాత బండ్లు ఉంటాయి, ఆ పాత బండ్లు అయితే ఎక్కనే ఎక్కువ ఈ గుట్టలు ఇట్లనే ట్రబుల్ ఇస్తూ ఉంటాయి. వర్షం చినుకులు పడి అంతా దుమ్ము దుమ్ము అయింది అద్దాలు. ఎంత తుడిచినా కానీ అంతే. ఇక పొద్దున్నే తుడిచినాం రెండు సార్లు, మళ్ళీ అట్లనే అయింది. రెండు బండ్లు ఓవర్లోడ్ బండ్లు ట్రబుల్ ఇస్తున్నాయి. ఇక్కడ ముందర ఒక కంటైనర్ బాక్స్ ట్రబుల్ ఇచ్చింది, దాని వెనుక కార్ ఆగింది, దాని వెనుక ఈ రెండు బండ్లు ఓవర్లోడ్ బండ్లు ఆపేసిర్రు. రప్ప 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 మారుస్తూనే ఉండాలి గేర్లు పికప్ని బట్టి. చూడు రాళ్ళు ఎట్లా తేలినాయో. ఫస్ట్ గేర్లో పోతున్నా కానీ ఓ అంటుంది బండి. అందుకని ఆడ ఆపేసిర్రు బండ్లు, ఓవర్లోడ్ బండ్లు అన్ని బండ్లన్నీ జర పోయినాక అవి వస్తుంటున్నాయి. ఇంకో ఇక్కడ లిఫ్ట్ లేపాలి ఏదన్నా, మొత్తం ఉస్సు ఉస్సు అనుకుంటా బెలూన్లు లీక్ అయిపోతాయి. చూడు కొండ ఎట్లుందో. నిమ్మలంగానే పోతా లేవే, నాకు ఒరుగుతే ఎట్లా అనిపిస్తుంది. నువ్వు నువ్వు అంతకేమన్నావు. ఓ అయ్యో ఓ
ఏం వేసి కట్ చేస్తే
ఈ అమ్మాయి మొత్తం వంగిందే
అమ్మ నా బండి చల్లు అనే అదే గంతలేసే బండి మొత్తం ఏముంది ఇక్కడ అయినో నమ్మోలు ఇక
పానం జల్లు అని నాకు. కానీ చూడు కరెంటు వైర్ల మించి కరెంటు వైర్ల మించి కూడా పోతున్నాయి చెట్లు. ఇంత పెద్ద అడవి చూడు, ఆ గుట్ట మీద దాకా ఉన్నాయి చెట్లు.
ఇంకా
అంటే ఏంది, ఎప్పుడు కంటిన్యూ వర్షాలు వస్తూనే ఉంటాయి కాబట్టి ఎక్కడ చూసినా కానీ పచ్చదనంగా ఉంటుంది అనమాట.
ఆ తీగ ఉంటే ఒక తీగ
కొండలు చుట్టుముట్టు కొండలకు కూడా పచ్చ రంగేసినట్టుగా అనిపిస్తుంటుంది. అయ్యా ఈ చెట్లు లేకపోతే మొత్తం బండ. చెప్పలే వస్తా ఉంటే వస్తా ఉంటే రోడ్డు అంతా ఇంకా దారుణంగా అవుతుందని. చిన్న గుంతలు చిన్న గుంతలు పోయినాయి, అసలు రోడ్డే లేకుండా అయింది. ఇక ఇంకా ఇక్కడన్నా ఇట్లుంది, ఇంకా టర్నింగ్లు ఉంటాయి ఇట్లా పామెలకలు వెనకకు ముందుకు వెనకకు ముందుకు అనుకుంటూ పోవాలి బండిని, అస్సలు పోదు. కటింగ్ కావు టర్నింగ్లల్లా, సేమ్ బురద బురద ఉంటే టర్నింగ్ కటింగ్ కావు, బ్రేకులు కూడా రావంట.
జారిపోతాయి.
మొత్తం జారుతుంది ఇట్లా బండి. ఇట్లా బురద ఉంటే ఇక జారకపోతే ఏం చేస్తుంది, ఇట్లా ఉంటే స్లోప్ ఉన్నట్టు ఉన్నది అనుకో,
అదే ఆప వర్షం పడితే ఏం కాదు, కానీ ఇట్లా పడితే ఇక జారిపోతాయి.
బురద ఉంటే జారుతుంది, టైర్లు జారి ముందుకు వెళ్ళిపోతుంది బండి. ఇది ఇందాక ఉరికొచ్చిన బండి ఇదే.
అదే
ఓ సైడ్ కొట్టుకుంటు సైడ్ కొట్టుకుంటూ వచ్చింది చూడు.
అయ్యా
ఎందుకు ఉరకాలి, ఎందుకు రావాలి. ఓ సైడ్లో చూడు రోడ్డు అంతా కొట్టుకుపోయింది. ఆ ప్లేస్లలో ముందల టైర్ పోయాలి ఇరికింది అనుకో సైడ్ పడుతుంది.
ఒక బండి ట్రబుల్ ఇచ్చింది, ఈడొకటి.
ఎన్ని బండ్లు అసలు బామ్మ.
ఏ సైడ్ రా సైడ్ రా సైడ్ రా. బండి పోయిందో లేకపోతే లైన్కి ఆగినా వెనక పోనిస్తావా బుజ్జి? వెనక పోనిచ్చే లెఫ్ట్ కట్ చేయి. బండి దగ్గరకు
బండి ట్రబుల్ ఇచ్చింది అనుకోని అన్ని బండ్లు స్పీడ్ స్పీడ్గా వచ్చేసినాయి. మేము కూడా అట్నే పోయినాం. మాది ఇట్లా క్రాస్ అయిపోయింది. ఇంకా బుజ్జన్న బండి అయితే ఇంకా క్రాస్ ఉంది.
చూద్దాం. మనది ఇట్లా క్రాస్ అయింది, సడన్గా ఆపేసరికి నేను వచ్చి ఆపేసిన. ఇంకా నయం, కొంచెం వెనకకు పోతే ఆయన గుద్దుకును. అవి బుజ్జన్న బండి చూడు మొత్తం రోడ్డు మీదకి అయింది. ఇంకో బండి వచ్చి దాని వెనక ఆపింది. కరెక్ట్ ఈ టర్నింగ్లోనే అంటే రోడ్డు కూడా అంతా కొట్టుకుపోయింది, వాటర్ బాగా వచ్చి ఈ నుంచి వాటర్ పోయి వాటర్ పోయి వాటర్ పోయి ఆడ పెద్ద గుంతలాగా తయారైంది. ఏరే అన్న బండి పోవాలంటే పోలేదు. ఇప్పుడు ఏ బండి వచ్చినా కానీ ఆగిపోవాల్సిందే. ఆ బండ్లు మధ్యలో చిరికిచ్చారు ఓవర్టేక్ చేద్దామని వచ్చేసి.
ఏడికాయ ఉరుకొస్తున్నావు గుట్ట అది ఎత్తుకపోతున్నాం అని మేమే కన్న బాధ పడుతుంటే వెనక చూడు గట్ట మీద ఉన్నది, ఒక్కొక్క టైర్ మీద ఉంది. మేమే కన్న బాధ పడుతుంటే మీద ఉరుకొస్తా గుట్ట మీద తింటున్నాం అని గడ్డలు గడ్డలు తింటున్నాం. రాది ఏం బుజ్జరా నమస్తే అన్నగారు, ఏ ఏంది అడ్డంగా పెట్టేసిర్రు, ఏంది ఏంది గోల ఇది,
అటకల్లా
ఏం చేస్తావు ఏంది ఈ బండ్లు ఏమైనా ఎత్తుకపోయినట్టు తింటే అదే ఆ బండి ట్రబుల్ ఇచ్చేదాం అనుకో, మేమేం చేసాం రైట్ పోయినాం, ఏ రైట్ పోకు రైట్ పోకు మహేష్ అన్న అనుకో లెఫ్ట్ గుంజిండు, గుంజారు ముందు క్రాస్ అయింది. ఆడికి ఈయన బుర్కున ఉరికొచ్చింది. ఈయన ఉరికి రాగానే వెనక కొల్లాటికి ఈయకి ఆరని కొడుతుండు. ఏం చేయాలి?
ఏం కాదు.
నువ్వు వచ్చినా నేను వెనకమంటే ఈయన వచ్చి బండి పెట్టిండు చూడు.
ఇంత కోపం ఇంత కోపం వస్తుంది. అన్నం తిన్నావా?
తిన్నా,
తిన్నావుగా? అన్నం తింటే చాలు.
నువ్వు తిన్నావా? నేను ఫస్ట్ నువ్వు తట్టుకోలేవు అన్నాడు. ఫస్ట్ నేను తిన్నాకంటే ఎందుకులే ఇక పొద్దున్న ఇంత సరైన తిన్నారు తినేసాయి అన్నాక మేము తిన్నాక మళ్ళా ఇంత పెట్టి నీళ్ళు పడతా అంటే పెట్టి ఇజ్జన తట్టుకోడట అన్న.
ఆ,
ఏడంగా ఏడంగా वो जाएगा खुला आया तो गड्ढा आया तो ऊपर आया ना जी, गड्ढा आया तो ऊपर आया ना जी.
అది కాదంట ఆడనేది, బండ్ల దగ్గరికి వెళ్ళి కొద్ది కొద్ది ముందు కనిపించండి.
हाँ మరి చెప్పు, నువ్వు పోయి చెప్పు, మేము కూర్చాం ఇక్కడ.
చూడు ఈడ లోయ చూడు,
ఓర్ నాయన ఉని అమ్మ ఎక్కలో ఇదే, ఓ అమ్మ ఓ అమ్మ
మొత్తం అంతా మట్టి కొట్టుకుపోయింది. చిన్న గిల్లకి టైర్ వస్తే ఏందే పరిస్థితి, అటే పడుతుంది బండి.
లే నీ ఎక్కడ మనిషి
టైర్లో ఈ నుంచి వచ్చిన అచ్చులు ఏముంది, జర్ర రాసుంటే అయితే ఏముంది అయ్యా అలా పోతాయి.
చూడు, ఇటు చూడు, ఇట్లా పోయింది.
ఈ నుంచి వచ్చింది బండి.
అవసరం అది ఆగుతామా జరా. అయ్యా అయ్యా ఏ నీ ఎక్కడ ఒక్క కూడా దొరకదు.
దూకు చూడు ఒకసారి ఎంత లోతుందో ఘాట్ ఇదంతా. అక్కడ ముందరికి వెళ్తే ఒక టెంపుల్ ఉందంట, దాని గురించి ఒక మంచి చరిత్ర ఉందంట. టెంపుల్ సంబంధించి కొన్ని యాక్సిడెంట్కి సంబంధించి ఆ టెంపుల్ సంబంధించి కొన్ని లింకులు ఉన్నాయంట. దాని గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఇచ్చుకొని పైకి వెళ్ళాలి. మొత్తం ఇదంతా బురద బురద అయింది, మొత్తం ఖరాబ్ అయిపోయినది. కాలువ ఉంది ఈడ పక్కనే. మన బండి వచ్చేసి కరెక్ట్ డౌన్లో ఆపినాం. రాజన్న బండి కూడా కరెక్ట్ డౌన్లో ఆపిండు. మొత్తం మన బండ్లు మూడు లైన్గానే ఉన్నాయి. స్టార్ట్ చేసుకొని పోయేటప్పుడు కూడా హ్యాండ్ బ్రేక్ వేసుకొని చిన్న రిలీజ్ చేసుకుంటూ రిలీజ్ చేసుకుంటూ ఆపేసుకోవాలి. లొకేషన్ కూడా చాలా బాగుంది, ఈ చెట్ల కింద మంచి వాతావరణం. కాకపోతే రోడ్లే ఇంత డేంజరస్గా ఉన్నాయి. ఏ జరిగినా కానీ మన మంచి కోసం అనుకోవాలి. ఎందుకంటే ఇలా లాంగ్ ట్రిప్లు వచ్చినప్పుడు అన్నిటి ఓపిక పట్టుకొని చేసుకుంటూ వెళ్తేనే అవుతుంది. అన్నిటికీ ఆగమనం చేసుకుంటా ఏమవుతుంది ఏమవుతుంది అని టెన్షన్ పడితే మనం ముందుకు వెళ్ళలేము. ఓకే, ఈ వీడియోని అయితే ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాము. నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం.